ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం రవణయ్యపేట జడ్డంగన్నవరంకి వెళ్ళే మార్గ మధ్యంలో ఉన్నాం. ఇది సుమారు 20 సంవత్సరాల నుండి ఈ యొక్క రోడ్డు దుస్థితి ఇలా ఉంది. దీనికి ఏదైనా ఒక ప్రతిపక్ష పార్టీ అధికారంలో రావడానికి ఉపయోగపడే రోడ్డుగా ఉంది తప్ప వాళ్ళు ఈ రోడ్డుని బూచి చూపించి ప్రజల ఓట్లను కొల్లగొట్టే దిశగానే ఉంది తప్ప ఇప్పటి వరకు రోడ్డు నిర్మాణాన్ని అయితే గత వైసీపీ ప్రభుత్వం, అంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం కూడా ఇక్కడ రోడ్డు వేసే పరిస్థితి లేదు. అయితే 2029 ఎన్నికలకు ముందు ఏదైతే ప్రతిపక్షంలో ఉందో తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి సంబంధించి ఇప్పుడు ఎమ్మెల్యే, అప్పటి ప్రతిపక్ష నాయకురాలు ఈ రోడ్డు గురించి ధర్నా చేసి వాళ్ళ కార్యకర్తల్ని అలాగే కొంతమంది గ్రామ ప్రజల్ని పిలిపించి రోడ్డు గురించి ధర్నా చేసి గోడ కట్టడం జరిగింది. ఇది ఇటీవల కాలంలో అధికార న్యూస్ లో కూడా మనం చూపించడం జరిగింది. గతంలో మనం అడిగిన ప్రశ్నకు ఎమ్మెల్యే సత్యప్రభ గారు ఏం చెప్పారో అది, అలాగే ఇప్పుడు వీటన్నిటి మీద కూడా మనం గత ఇంటర్వ్యూలో ఏదైతే న్యూస్ పెట్టామో దాంట్లో చూపించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు అధికార న్యూస్ ఫోన్ రావడం జరిగింది. అన్న, మేము రాజకీయ నాయకులం కాదు, అలాగే మేము యువత, కేవలం యువత ఫోన్ చేస్తున్నామన్నా. మేము ఏదైతే రాయవరం, రవణయ్యపేట, అలాగే జడ్డంగన్నవరం, కిమ్మూరు, తూర్పు లక్ష్మీపురం, గొంటువనపాలెం, అంటే ఈ గొంటువనపాలెం ఈ ఏలేశ్వరం మండలంలో ఇప్పుడు నేను చెప్పిన ఊర్లు ఈ అయితే మాత్రం రెండు నియోజకవర్గాలకి రెండు జిల్లాలకి సంబంధించినవి. ఒకటి అల్లూరి సీతారామరాజు జిల్లా, ఒకటి ఏలేశ్వరం అంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలోని కాకినాడ జిల్లా. అంటే రెండు జిల్లాలు, రెండు ఎమ్మెల్యేలు, అనేక మంది మంత్రులు, ఇంతమంది నడిచే ఈ రోడ్డు. అలాగే సుమారు 500 గ్రామాలకు పైగా ఈ రోడ్డు వెంబడి నడుస్తుంటారు. దీన్ని అటు రాజకీయాలకు వాడుకుంటున్నారు తప్ప ఎవ్వరూ కూడా న్యాయం చేసే పరిస్థితి లేదని చెప్పేసి యువత నడుం బిగించారు. ఇప్పుడే నేను ఏవైతే గ్రామాల పేర్లు చెప్పానో ఆ యువత నడుం బిగించి అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇక్కడికి వచ్చాం. అసలు వీళ్ళు ఈ యొక్క ధర్నా ఎంతసేపు నుంచి చేస్తున్నారు, ఎవరైనా అధికారులు స్పందించారా లేదా, వీటన్నింటిపై ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు, తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి
సార్. ముందుగా నా పేరు విశాల్ కుమార్ అండి. నేను కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం నుంచి మాట్లాడుతున్నామండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా చేసేది ఒక రాజకీయ నాయకులు కాదు, ఒక పెద్దవాళ్ళు కాదు. ఇదంతా చేసి ధర్నా అంతా యూత్ చేస్తున్నామండి. యూత్ మొత్తం 5 ఊర్లండి. ఒకటి రవణీపేట, 2 లక్ష్మీపురం, 3 గొంటువేణిపాలెం, 4 కిమ్మూరు, 5 అన్నవరం అండి, జడ్డింగ్ అన్నవరం. మేము యూత్ అంతా కలిసి ఒక నిర్ణయానికి వచ్చామండి. ఎందుకంటే గత 20 సంవత్సరాల బట్టి నుంచి ఈ రోడ్డు వేయట్లేదండి. అందుకోసం యూత్ అంతా ఫస్ట్ ఆఫ్ ఆల్గా మేము పూనుకుందాం. ఆల్రెడీ మొన్నటి వరకు సిపిఎఫ్ వాళ్ళు చేశారు, చాలా మంది చేశారు, కానీ ఎవరికి స్పందన లేదండి. కాకపోతే సుమారు మేము ఉదయం 8 గంటల నుంచి ప్రయాసపడి ఇప్పుడు వరకు కూడా ఉన్నామండి. ఇప్పుడు కూడా మేము సాయంత్రం వరకు కూడా అలా ఉంటామండి. మాకు అధికార పార్టీ రావాలి, లేదంటే ఏఎన్బి అధికారులు రావాలి, వచ్చి మాకు నాయకులు సమాధానం చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే సార్, మాకు కాలేజీకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఈ రోడ్లో ఒకసారి మీరు కారులో వెళ్ళడం కాదు, అలాగే దేని మీద వెళ్ళడం కాదు, ఒక్కసారి ఆటో కానీ బైక్ మీద కానీ రండి, ఎలా నడుము నొప్పి వస్తుందంటే, యూత్కి నడుము నొప్పి వస్తుందంటే ఎవరైనా సిగ్గుపడతారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న యూత్లో కూడా చాలా మంది అదే పరిస్థితి అండి. ఒక అబ్బాయికి మొన్న నైట్ నైట్ ఒక బైక్ మీద వస్తుంటే ఒక అబ్బాయి పడిపోయి చెయ్యి ఇరిగిపోయిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆ ఉద్దేశం వచ్చిందండి. మనలో ఒకటి చెయ్యి ఇరిగిపోయింది, ఇప్పుడు చెయ్యి ఇరిగిపోయింది, తర్వాత ప్రాణం పోతే ఎవరన్నా పట్టించుకుంటారా? ఎవరు పట్టించుకున్న అధికారులు లేరు. అసలు ఈ రోడ్డుని ఎవరు బాగు చేయట్లేదండి. మొన్నటి వరకు అయితే 2023లో ఎమ్మెల్యే గారు వచ్చారండి, సత్యప్రభ గారు. అప్పుడు మనకి వైసీపీ పార్టీ జరుగుతుందండి. ఆవిడ వచ్చి ఇక్కడ ఇదే ప్లేస్లో, సేమ్ ఇదే ప్లేస్లో ఇక్కడ నుంచున్నట్టుగానే గోడ కట్టేశారండి. గోడ కట్టి రోడ్డు మా పార్టీ కనుక గెలుస్తుంటే మేము రోడ్డు వేద్దాం అని చెప్పారండి. అబ్బో ఈ పార్టీ గెలిస్తే రోడ్డు వేద్దాం అని చెప్పి యూత్ అంతా సపోర్ట్ చేసామండి. చేయకపోవడం యూత్ అందరూ అడగండి, యూత్ సపోర్ట్ చేసామా లేదా? కానీ ఇప్పుడు వచ్చి రోడ్డు వేయలేదండి. మొన్న వచ్చారండి రవణిపేటలో, కొబ్బరికాయ కొట్టారు, శిలాఫలకం పెట్టారు. తర్వాత నుంచి మళ్ళీ మాకు స్పందన లేదండి. రోడ్లు అటు ఇటు చేశారు, ఏదో నెల 2 నెలలు అలా గడిపారండి. మళ్ళీ రోడ్డు ఆగిపోయిందని చెప్పి మాకు న్యూస్ వచ్చిందండి. ఆవిడ మా వాడికి ఎలాగ చెయ్యిరిగిపోయింది, ఇంకా ఎలాగైతే కష్టం, మన యూత్ అంతా పాల్గొందాం, ఇప్పటి నుంచి అన్నా మనం మేలుకుందాం. అసలు యూత్ అంటే ఏంటో తెలియట్లేదండి ఎవరికైనా. యూత్ అంటే ఇప్పుడు ఏంటో మేము చూపిస్తామండి. ఈ రోజు ఉదయం నుంచి మేము సాయంత్రం కూడా ఎలా ఉంటామండి. భోజనం కూడా టిఫిన్ కూడా చేయలేదు, ఉదయం నుంచి కూడా టిఫిన్ చేయలేదు, ఒక్కరు కూడా మంచిలు కూడా తాగలేదండి. చాలా మంది ఆకలితోనే వచ్చారు.
మీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
మా డిమాండ్స్ ఏంటంటే ఎమ్మెల్యే గారు రావాలి ఫస్ట్ది మాకు రోడ్డు వేయాలండి. రోడ్డు అయిన పక్షంలో ఎమ్మెల్యే గారు రావాలి. అసలు ఎప్పుడు వేస్తారు? సంవత్సరం వేస్తారా, 2 సంవత్సరాలు వేస్తారా, లేదంటే ఎయ్యరా? ఎయ్యరు, అవదో మాకు అవదో, మీరే చేసుకోండి అంటే మేము చేసుకుంటాం. మేము ఏదో చెక్ పోస్ట్ పెట్టుకోవడమో లేదంటే ఏదో పెట్టుకుని అమౌంట్ కలెక్ట్ చేసుకోవడమో. అంటే ఇది ఏజెన్సీ ఫీల్డ్కి ఫస్ట్ వాళ్ళకి ఏజెన్సీకి వెళ్ళడానికి రహదారి మొట్టమొదటికి ఇదేనండి, రహదారి ముఖదారం ఇదేనండి. ఏజెన్సీకి వెళ్ళడానికి వేరే మార్గం లేనే లేదు.
అంటే ప్రభుత్వం కానీ ఈ రోడ్డును పట్టించుకోకపోతే మీ యూత్ అంతా మొత్తం అందరి దగ్గరికి వెళ్ళి అన్ని గ్రామాలు వెళ్ళి కలెక్ట్ చేసి దాన్ని రోడ్డు వేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు.
మేము రోడ్డు వేసుకుని సిద్ధంగా ఉన్నామండి. మేమంతా ఒకటే నిర్ణయానికి వచ్చాం.
అంటే ప్రభుత్వం పట్టించుకోకపోతే ఖచ్చితంగా మీరు అది చేయగలరు.
ప్రభుత్వం పట్టించుకోకపోతే చేయగలమండి కన్ఫామ్గా. మాకు తోచినంత సహాయం కోరి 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 కావాలంటే ఈ రోడ్డుని మేము సరిదిద్దుకుంటాం, కానీ ఏదోలా చేసుకుంటాం. అది మా ఫస్ట్ డిమాండ్ అండి. రెండో డిమాండ్, ఈ లారీలు కాడ తిరుగుతున్నాయండి. ఈ లారీలు హై లోడ్తో వెళ్తున్నాయండి. మొన్న ఇక్కడ మనకు మామిడి చెట్ల దగ్గర ఉందండి, అక్కడ మామిడి చెట్ల దగ్గర రాయి పడిపోయిందండి. జస్ట్ అలా లారీ వెళ్తుంది, రాయి పడిపోయింది. అంతంత లోడ్లు వేసుకుని లారీలు వెళ్తుంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు నేనే కాదు, చాలా పెద్దోళ్ళు ఉన్నారు. అంటే మొన్న మా కుర్రాడికి జరిగింది ఆ యాక్సిడెంట్, అదే పెద్దలు జరిగితే ఒక జీవితం పోయినట్టే, ఒక కుటుంబం పోయినట్టే అండి. ఇప్పుడు ఆడికి చెయ్య కూడా బాగాలేదు. ఆ అబ్బాయిని ఒకసారి తీసుకుని
నువ్వు చెప్పు.
ఆ అబ్బాయికి మాత్రం అలా పోయిన కాడి నుంచి మేము ఇదే నిర్ణయం తీసుకున్నామండి. రోడ్డు ఏటనేది పరిష్కారం చేసేదాకా మేము ఇక్కడ ఉంటామండి.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, ఇదిగో ఇక్కడ మనం చూసాం కదా, ఇది కేవలం ఈ అబ్బాయి ఏదైతే ఈ కుర్రోడు కాలేజీకి వెళ్ళే కుర్రోడు చెయ్యి ఇరిగిపోయింది ఇటీవల కాలంలో.
ఒకసారి
మనం అధికార న్యూస్ లో గత 10 సంవత్సరాల నుంచి కూడా చూపించుతున్నది ఏంటంటే, ఏదైతే అధికార న్యూస్ లో ఇక్కడ ఎంతో మంది చచ్చిపోయారు, ఎంతో మంది ముసలి కుటుంబాలతో సహా చచ్చిపోయారు, కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి. కానీ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకునే ముందు అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో మేము ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రెండోసారి అధికారంలోకి వస్తే చేస్తామని చెప్తారు. అధికారంలోకి రావాలనుకునే వాళ్ళు అంటే ప్రస్తుతానికి మనం ఒకటి చూసాం, అధికారంలో రావాలనుకునే వాళ్ళు ఇక్కడ గోడలు కట్టి ధర్నాలు చేసి అవి చేసి ఇవి చేసి తమ కార్యకర్తలను అందరినీ చేసి వాళ్ళ ఓట్ల రాజకీయం చేసి ఎలక్షన్ అనంతరం అధికారం పొందిన మరుక్షణం ఈ రోడ్లను వదిలేస్తారని వీళ్ళు ఆరోపించడం జరిగింది. తెలుసుకుందాం, చెప్పండి. ఇప్పుడు ఏదైతే ఈ 5 గ్రామాలకు సంబంధించిన యువత ఇక్కడ కార్యక్రమం చేపట్టారో, ఇది మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉందా?
ఇబ్బందికరంగా ఈ రోజు అనిపించలేదు సార్ మాకు. ఎందుకంటే రోడ్లే ఇబ్బందికరం అండి. ఈ రోడ్డును చూసుకుంటే గత 20 సంవత్సరాల నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఎలా సార్, నేనున్నాను, నేను విన్నాను, ఇక్కడి నుంచి మీ కష్టాలు నేను తీరుతాను అని హామీలు ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం అవ్వచ్చు, మన జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇవన్నీ మేము మాటలు నమ్మి వింటారు కాబట్టి చేస్తారు కాబట్టి హామీ ఇచ్చారు కాబట్టి ధైర్యంగా ఓటేసి నెగ్గించుకున్నాం. గత వైసీపీ ప్రభుత్వం అయిపోయింది, కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రతిదీ కూడా మంచి పని చేస్తారు అని ఇంతమంది నెగ్గించి గెలిపించిన తర్వాత ఈ ప్రభుత్వం ఈ రోడ్డుని ఏ రోజు పట్టించుకున్న దాఖలు లేవు సార్. ఏ రోజు అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి. మరి ఇంత దారుణంగా ఉన్నప్పుడు ప్రజలు నాయకులు వెళ్తున్నారు తెల్లారితేను వందల ఊర్లు లక్షల ఓట్లు ఉన్నాయండి. ఉట్టిన అడిగితే లేదు కదా సార్. ఒక పేటలోకి వెళ్ళి రోడ్డు మార్గం కాదు ఇది. ప్రెగ్నెంట్లు అన్ని పుణ్యులు వెళ్ళిన ప్రెగ్నెంట్లు రోడ్డు అంటే వెళ్తుంటే ఆటోలో డెలివరీ అయిపోతుంది సార్. నలుగురు నేర్చుకుని ఆటో డ్రైవర్లు ఈ రోడ్డు దాటానికి కళ్ళంటే కన్నీళ్ళు తెచ్చుకున్నారండి. కుటుంబాన్ని భార్య బిడ్డలు పెంచుకోవాలి కదా సార్. అటువంటి దారుణంగా ఉన్న రోడ్డుని ఏ నాయకులు కూడా నేను ఉన్నాను అన్న నాయకులు ఏ నాయకులు లేరండి. హామీలు మాత్రం హామీ మీద హామీ, హామీ మీద హామీ ఇవ్వడానికి మాత్రం రెడీగా ముందుకు వచ్చేస్తున్నారు. హామీలు కాస్త మేము ఈ రోడ్డుని 10 మంది వెళ్ళి మార్గం సార్. ఇది ఒక ఊరికి కాదని ఒక ఏజెన్సీ ముఖద్వారం అండి ఇది. అటువంటి ఒక ముఖద్వారాన్ని ఎవరు పట్టించుకున్న దాఖలు లేదు సార్. ఏలాస్ రమణీపేట నుంచి స్టార్ట్ చేసి జడ్డింగన్నం వరకును ఈ నాలుగు ఈ దారంటే వెళ్ళడానికి చచ్చిపోతున్నారు. 2 జిల్లాలకు సంబంధించిన రోడ్డు ఇది. ఇటువంటి రోడ్డుని ఎవరు కూడా ఏ పక్షాన్ని కూడా పట్టించుకున్న దాఖలు లేవు సార్. ప్రభుత్వాన్ని ఒకటే అనుకున్నాం. ఇప్పుడు మేము ఇక్కడికి అధికారులు రావాలి, ఆర్ఎంబీ అధికారులు మన మేడం సత్యప్రభ మేడం గారు రావాలి, వచ్చి ఫైనల్ నిర్ణయం చెప్పి.
గతంలో ఇక్కడ ఏదైతే ఎమ్మెల్యే సత్యప్రభ గారు ఉన్నారో, ప్రస్తుత ఎమ్మెల్యే, ఆవిడ గతంలో ప్రతిపక్షంలో ఉండగా ఈ రోడ్డుకి గోడ కట్టారు, ధర్నా చేశారు. వచ్చిన వెంటనే ఖచ్చితంగా రోడ్డు వేస్తామన్నారు. అలాగే వచ్చిన వెంటనే ఇక్కడ మరమ్మతుల పేరుతో ఈ యొక్క రోడ్డు సర్దించడం కూడా జరిగింది. కానీ రోడ్డు వేయకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
మేము ప్రతిపక్షంగా కాకుండా మేడం సార్ మేము మామూలుగా మాట్లాడుతున్నాం. నిజంగా వైసీపీ అధికారులు ఉన్నప్పుడు మన టీడీపీ మన సత్యప్రభ మేడం గారు వచ్చి గోడ కట్టారు. మేము చాలా సంతోషించాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇంత తెగించి గోడ కట్టారంటే అధికారంలోకి వస్తే ఇంకా ఎన్ని అమలు చేస్తారని మేము చాలా ధైర్యంగా నెగ్గించుకున్నాం. ఇవాళ గోడ కట్టిన దాఖలాలు ఆ వ్యక్తి అదే ఆ ఎమ్మెల్యే గారు ఈ రోడ్డును పట్టించుకున్న దాఖలాలు లేవు సార్. మరి ఏ కారణం చేత ఆగిపోతుందనే తుది నిర్ణయం అనేది సరే చెప్పాలి జనాల్లోకి వచ్చి. ఆ రోజు ఇలా గోడ కట్టిన అమ్మ ఇలా మనం ఖచ్చితంగా రోడ్డు వేస్తుందని ఎంతో ఆశగా చూస్తున్నాం. కానీ ఎక్కడ కూడా ఈ రోడ్డుకు రావడమే మానేశారండి అధికారులు. ఈ రోడ్డు అంతా అధికారులు వచ్చి కారులో వాళ్ళకి చాలా స్మూత్గా ఉండొచ్చేమో, సామాన్యులు జనాలు నలిగిపోతున్నారు సార్. కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటున్నారు, చంటి పిల్లలు అల్లిపోతున్నారు, చదువుకునే పిల్లలు బళ్ళు మానేసి ఇంట్లో కూర్చుంటున్నారు. ఏమనంటే రోడ్డు బాగాలేదు అమ్మ, చాలా భయం వేస్తుంది మాకు, మేము కాలేజీకి వెళ్ళాము, మేము స్కూల్కి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళలేము మేము అని. అంత దారుణంగా ఉన్న రోడ్డుని ఏ పక్షాన్ని కూడా ప్రభుత్వం పట్టించుకుంటా లేదంటే అంటే అధికారులు లేరా? ఒకటేసారి ఇది మాత్రం ఈ పక్క మాత్రం రాష్ట్రం మన రాష్ట్రంలో రోడ్లు లేవి, సపరేట్గా ఉన్న పాకిస్తాన్ రోడ్లు కట్ట కాదండి, మన రాష్ట్రంలో. మన రాష్ట్రంలో మనకు పండించకుండా ఇంత దారుణంగా వదిలేస్తుంటే ప్రజలు ఏమనుకుంటారండి? బోరిన నెత్తు నోరు కొట్టుకుని అడుగుతున్నారు.
ఇప్పుడు మీరు వేయమని డిమాండ్ చేసే ఈ రోడ్డు ఎంత పొడుగుంటుంది? అంటే ఎంత?
12 కిలోమీటర్లు ఎంత సార్? ఇక్కడ నుంచి రమణిపేట నుంచి స్టార్ట్ చేసి జడ్డింగ్ అన్నవరం 12 కిలోమీటర్లు వస్తుంది. ప్రతి దిక్కులా కూడా 20, 30, 50 కిలోమీటర్ల రోడ్లు కూడా సెలెక్షన్ అయిపోతున్నాయి, వేస్తూనే పోతున్నారు. మరి ఈ రోడ్డుకు రావలేక ఎందుకు భయపడిపోతున్నారు? ప్రభుత్వం ఏ పట్ల మరి ఆగిపోతున్నారు ఎన్నని ఎవరికి తెలియదు. మేము ఒకటే సార్, మాకు ఈ రోడ్డు ఏదనేది ఫైనల్ ఏ రోజు చెప్పేదాకా కూడా ఇక్కడి నుంచి ట్రాఫిక్ మాత్రం వదిలే మార్గం మాత్రం ఎటు పక్షాన్ని కూడా ఈ చెప్తూనే సెలవు తీసుకుంటున్నాం సార్.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ యాక్చువల్గా ఆల్రెడీ పోలీసు డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది, అక్కడ అధికారులతో మాట్లాడడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏదేమైనప్పటికీ ఇక్కడ రోడ్డు క్లియరెన్స్ కోసం ఖచ్చితమైన వాగ్దానం ఇస్తేనే కానీ ఇక్కడ నుంచి కదిలేదు లేదని చెప్పేసి ఇక్కడ యువత తెలపడం జరిగింది. అలాగే రోడ్డు మీద ప్రయాణం చేసే చాలా మంది ఈ యొక్క రోడ్డు వ్యవహారాన్ని తక్షణమే పూర్తి చేయాలి, లేదంటే యువతకు మద్దతు ఇచ్చి ఇక్కడ ఖచ్చితంగా మేము ఆపుతామని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. అలాగే మనం ఈ వార్త కవర్ చేస్తుండగానే సిపిఎంఎల్ లిబరేషన్ ఎవరైతే జిల్లా కార్యదర్శి ఉన్నారో ఆయన వచ్చారు. గతంలో నుంచి కూడా ఈ రోడ్డు మీద అనేక ధర్నాలు అవి చేస్తున్నారు, కానీ పట్టించుకున్న పాపాన్ని పోలేదు. అంటే కనీసం వీళ్ళు ధర్నాలు చేసే వాళ్ళకి కూడా పట్టించుకోలేదు. దాని పరిస్థితి ఏంటో ఒకసారి అర్జున్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏంటి ఇది సమస్య ఏంటి?
ఈ సమస్య ప్రెస్ మిత్రులకు తెలియంది ఏం కాదు. ముందుగా ప్రెస్ మిత్రులందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది 10 సంవత్సరాల నుంచి ఈ రూట్ ఏదైతే ఉందో ఇది 10 సంవత్సరాల నుంచి మేము గొడవ చేస్తూ ఉన్నాం. 20 సంవత్సరాల నుంచి రోడ్డు పాడైపోయి ఉంది. 10 సంవత్సరాల నుంచి ఇదే గొడవ మేము చేస్తూ ఉన్నప్పటికి కూడా ఎమ్మెల్యే గారు సేమ కుట్టినట్లేదు. ఆ రోజున గోడ కట్టారంటే కేవలం వాడు ఆవిడ ప్రసారం కోసం, వాళ్ళ పార్టీ ప్రచారం కోసం, వాళ్ళ పేపర్లో రావడం కోసం, ఏదో ఎమ్మెల్యే గారు అందరికీ చేసేస్తున్నారని చెప్పడం కోసం తప్ప నిజంగా దీని మీద శ్రద్ధ పెట్టి చేసింది ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కోరుతా ఉన్నారు, అనేక మంది ఈ మార్గాన్ని వాళ్ళు పడిపోతూ ఉన్నారు. ఈ గోతులు మీరు చూసే ఉంటారు, మీకు తెలియదు ఏం కాదు. కాబట్టి ఆవిడ అడుగుతూ ఉన్నాం, ఈ నియోజకవర్గంలో ఆవిడ చెప్పేది ఏంటంటే నేను సూపర్ 5, సూపర్ 6 అని ఆవిడ చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గం 5వ నెంబర్లో ఉంది, 5వ నెంబర్లో ఉంది, అభివృద్ధిలో చాలా ముందుకు దూసుకెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ఆవిడ చెప్తా ఉంది. కానీ ఇది జీరోలో ఉందండి. ఎందుకంటే ఎక్కడైతే డబ్బులు వస్తాయో అక్కడ చేస్తున్నారు అంతే, ఇక్కడ చేయట్లేదు. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్లు మారిపోతూ ఉన్నారు. వాళ్ళు పిలిచి మాట్లాడమని గత మీరు మీడియాలో కూడా ఆవిడ చెప్పడం జరిగింది. మేము మాట్లాడడం సర్దుకుపోయింది, ఇది అయిపోద్దని చెప్పింది. కానీ ఇప్పటి వరకు ఇందాక మా అబ్బాయి చెప్పినట్టు ఏంటంటే ఈ రోడ్డుకు రావడం మానేశారు, ఆ నాయకులు రావడం మానేశారు. మరి లింగంపర్తి సొసైటీలో ఆ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ రావడానికి అక్కడికి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు? 5 కిలోమీటర్లు ఉంటుంది. 5 కిలోమీటర్లు వచ్చి ఈ రోడ్డు చూడవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా. అందుకోసం అనేక మంది ప్రజలు దీంట్లో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇది చెయ్యాలి. ఎక్కడైతే ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారో, దారంటే వెళ్ళిపోయే వాళ్ళు కోరుకుంటున్నారు. సుమారుగా ఇది 300 గ్రామాలకు సంబంధించిన రోడ్డు ఇది. ఇది అడ్డతీగల మండలం, రాజమండ్రి మండలం, వైరావరం మండలం, ఇతర మండలాలన్నీ కలిపి నడిచేది. అలాగే ఆటో కార్మికులు అనేక మంది ఈ దారి నడుపుతూ ఉంటే వెహికల్స్ పోతూ ఉన్నాయి, వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం స్పందించట్లేదు. అందుకోసం ఏంటంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ రావాలా, దీనికి సమాధానం చెప్పే వరకు ఇక్కడ మా కుర్రోళ్ళు చెప్పినట్టు, మా పిల్లలు చెప్పినట్టు కదిలించి ప్రసక్తే లేదని చెప్పి నేను చెప్తాను.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడ ఖచ్చితంగా ఈ రోజు ఏదైతే యాజిటేషన్ జరుగుతుందో ఇక్కడ దీనికి సంబంధించి ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆవిడి, అలాగే ఆర్అండ్బి అధికారులు వచ్చి సమాధానం చెప్పే వరకు కదిలేదు లేదంటూ భీష్మించి కూర్చున్నారు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఇప్పటికే ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, అంటే యువత పోరాటం చేస్తుంటే ఆ పోరాటం అంటే ఇదే రోడ్డుపై ప్రయాణిస్తున్న అతను ఆగి ఈ యొక్క యువతకి మార్గదర్శకంగా యువత చేస్తున్న దానికి మేము కూడా పాల్పంచుకుంటామని చెప్పేసి వచ్చి యువతకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇదే కోవలో మరో వ్యక్తి ఉన్నారు. ఈయన హెల్మెట్ అది చూస్తుంటే వాహన చాతకుడు అనుకుంటుంటా బహుశా ప్రయాణిస్తున్నాడు. తను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఈ రోడ్డు మీద ఎప్పటి నుంచి అవగాహన ఉంది? ఈ రోడ్డు వ్యవహారం ఏంటి?
అంటే ఇక ఇద్దరు మనకు ఉన్నారు కదా అధికారులు, పెద్దోళ్ళు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఇంక అంతేలేండి. ఇంకా వాళ్ళు ఒకసారి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు కదా, ఇలా పెట్టేసి చేస్తారు కదండి, లౌకిక ప్రజాస్వామ్య సమానత్వ స్వేచ్ఛ అని, ఇవన్నీ అంతఃకరణ శుద్ధితో అని. ఆ ప్రమాణ స్వీకారం ఏమైపోయింది? ఈ 10 సంవత్సరాలు రానున్న ఈ కూటమి ప్రభుత్వం కాకుండా మిగతా ప్రభుత్వాలు అన్నీ 10 సంవత్సరాల నుంచి రోడ్డును వదిలేశాయి. దాదాపు 10 సంవత్సరాలు.
మా బాబు కూడా ఏమన్నాడు తెలుసా, డాడీ మన రోడ్డు ఎర్రవర రోడ్డులోకి అవదా అని నన్ను ఆడికి 5-6 సంవత్సరాలు, ఆడు పుట్టినప్పటి నుంచి రోడ్డు అలాగే ఉంది. నేను రోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటామండి, ప్రైవేట్ స్కూల్స్ రోజు వెళ్ళి వస్తూ ఉంటాం. మన రోడ్డు ఇంతేనా ఇంతేనా అని అడుగుతాడు నన్ను. అంటే ఈనాడు స్టూడెంట్స్ అందరికి కూడా ఏకమై ఇలా చేయడం చాలా గర్వకారణం. ఏ స్టూడెంట్స్ ఒక్కరికి నా రోడ్డు ఇది, ఇంకెవరికి కాదా? అంటే స్టూడెంట్స్ ఒక్కడే వెళ్తున్నాడు రోజును అంటే మామూలుగా సామాన్య ప్రజలమైన మనం వెళ్తలేదా? ఏ 10 సంవత్సరాల నుంచి ఇలాగే ఎందుకు వదిలేశారు రోడ్డుని? మనం ఎప్పుడన్నా అది అడిగామా? అడగలేదు. ఇంకా అనేక మంది వెళ్తున్నారు. చాలా మంది మా ఊర్లో పడిపోయి చేతులు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, నడుము నొప్పులతో బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంకానే మా ఊరికి పెళ్లి సంబంధం వచ్చి మీ ఊరు బాగాలేదు అని పెళ్లి సంబంధాలు పోయిన రోజులు కూడా ఉన్నాయి తెలుసా? మాది గొంటువనపాలెం అండి, మాకు గొంటువనపాలెమే. మేము అందరం కూడా రోజు ప్రయాణం చేస్తూ ఉంటాం. అనేకమైన అవస్థలకి ఈ రోజు గురయ్యాం. చాలా మంది నడుములు పోయి, చాలా మంది కాళ్ళు ఇరిపోయి, కొంతమంది చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి రాను రాను. అలాగే మేము మొన్న చూసాం, మా ఊర్లో ఏమైందంటే పడిపోయారు, బర్డు స్కిడ్డే పడిపోయారు. చాలా మందికి ఇలా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈనాడు యువత అందరూ కదిలి వచ్చారు, చాలా మంచి విషయం. మనం కూడా అందరూ కూడా ఒకే ఐకమత్యంతో ఉండాలి, ఐకమత్యంతో కలిసి మనం ఈ పోరాటం చేయాలి. దాదాపు 10 సంవత్సరాల నుంచి వదిలేసిన రోడ్ని మనం ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఒక నివేదిక, స్పష్టమైన నివేదిక ఇచ్చే వరకు కూడా మనం అందరూ ఇక్కడే ధర్నా చేయాలి. అవసరమైతే వంట వార్పు పెట్టి, అవసరమైతే కేరాలు తెచ్చుకుని ఇక్కడే మనం అందరం కూర్చుని అందరినీ కూడా ఐకమత్యం చేసుకుందాం. ఇదే యువతకి చేసినటువంటి నా స్ఫూర్తి. ఓకే, మేమందరం ఏకమవుతాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఒక యువతే కాదు, ఇక్కడ ప్రజలు అలాగే కొంతమంది టీచర్స్ వీళ్ళు కూడా యువతకి మద్దతు ఇచ్చి నడుం బిగించారు. ఏదైతే ఈ రెండు జిల్లాలకు అలాగే సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారో, రెండు నియోజకవర్గాలకు రెండు జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు స్పష్టమైన హామీ ఇవ్వాలి. మీరు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తారో అంతఃకరణ శుద్ధితో అన్నది ఏమైపోయింది? అంతఃకరణ ఎక్కడ పోయింది? దాన్ని ఎందుకు మీరు పట్టించుకోరు? మీరు అంతఃకరణ శుద్ధితో ఖచ్చితంగా ఇక్కడ ఈ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క హామీ ఇవ్వకుంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి కదిలేది లేదో, అవసరమైతే ఆ యువతకి మేము కూడా వచ్చి మద్దతు ఇస్తామని చెప్పేసి తెలుపుతున్నారు. ఓకే, ఇక్కడ ఒక అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి. బాబు కుర్రోళ్ళు, ఆ ఒక్క ఆటోని ఆ ఒక్క పాప, ఎందుకంటే మనము ఇబ్బంది, ప్రెగ్నెంట్ లేడీ, ఆ పాపని ఏదో విధంగా అక్కడ నుంచి ట్రాఫిక్ క్లియర్ చేసి తీసుకొచ్చే బాధ్యత కూడా మీదే. అర్థమైందా? ఎలాంటి అక్కడ నుంచి ఏదో విధంగా పక్కకు జరిపి ఈ ఆటోని చివరి వరకు పంపించే బాధ్యత మీదే. ఎందుకంటే మీకు ప్రజల మద్దతు వస్తుంది, కానీ ప్రెగ్నెన్సీ లేడీ అంటే ఇబ్బంది. కొద్దిగా చూడండి ఆటో డ్రైవర్లు వాళ్ళు. ఇది పరిస్థితి, ఇది పరిస్థితి చూశారు కదా. మనం లైవ్ లోనే ఒక పేషెంట్ ఇక్కడ నుంచి అవడం జరిగింది. పేషెంట్ కి మాత్రం అవకాశం ఇవ్వండి. జనం మీకు మద్దతు ఇస్తున్నారు కాబట్టి పేషెంట్స్కి మాత్రం అవకాశం ఇవ్వండి. 108లకి వాటికి 104లకి అవకాశం ఇవ్వండి. ఎవరో చేసిన తప్పుకి కొంతమంది ఇబ్బంది పడుతున్న వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని అధికార న్యూస్ ద్వారా కూడా ఈ యువతకి చెప్పడం జరిగింది. వాళ్ళే అయితే ఇప్పటి వరకు మనం ఈ యొక్క రోడ్డు విషయంలో యువత అలాగే ప్రజలు ధర్నాలు రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. ఎంతసేపు అయినా ఇక్కడ కూర్చుంటాం. ప్రభుత్వ అధికారులు కానీ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కానీ ఎటువంటి ఆదేశాలు వస్తాయి, ఎప్పుడు వేస్తారు అనేది మాకు క్లారిటీ ఇస్తే మేము కదులుతామని చెప్పేసి అన్నారు. దీనికి సంబంధించి ఇదే రోడ్డుపై వ్యాపారాల రీత్యా ఆటో డ్రైవర్లు నిత్యం తిరుగుతుంటారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఈ రోడ్డు ఎప్పటి నుంచి ఇలా ఉంది?
20 సంవత్సరాలు పట్టి ఉందండి. 20 సంవత్సరాలు పట్టి.
అయితే ఈ రోడ్డు ఇలా ఉంది కదా, మీకు ఎవరైనా హామీలు ఇచ్చారా?
ఎవరు ఎమ్మెల్యే గారు వచ్చి హామీ ఇచ్చారండి, మరి చేతమంతా చేయలేదండి.
ఎన్ని రోజులు అవుతుంది హామీ ఇచ్చి?
ఒక 2 సంవత్సరాలు అవుతుందండి.
సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, కానీ దీన్ని పట్టించుకోలేదు.
వచ్చారు, పట్టించుకోలేదు.
మరి మీరు మీ ఆటోలు జీవనం అంటే ఇదే రోడ్డు మీద కదా బ్రతకాలి, ఎలా ఉంటుంది?
ఇదే రోడ్డు మీద మాకు ఎలా ఉంటుంది అసలు బాగోలేని రోడ్డు. నడవలు గారు జారిపోతున్నాండి ఆటో మీద వెళ్తుంటే.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇప్పుడు ఒక ఆటో ఆయన చెప్పిన విధానం చూసాం. అలాగే ఇక్కడ ఇదే రోడ్డుపై మహిళలు వీళ్ళంతా కూడా ప్రయాణాలు చేస్తుంటారు నిత్యం. మీది ఈ ఊరే కదమ్మా, అదే లోకల్.
కాదండి, లోకల్ కాదు, మాది కాకినాడ.
మీరు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఈ రోడ్డు మీద?
మా అమ్మగారు ఇది ఎన్నో చెట్లు వస్తాయండి, అయినా కూడా రోడ్డు నాడమైన రోడ్డు లేదు, రావడానికి భయపడుతుంది తెలుసు. ఎంతో యాక్సిడెంట్లు ఎన్నో పత్తులు జరుగుతున్నాయండి. ఇలా చేయడం ఎంత ఇబ్బందిగా ఉంటున్నాయి రాజకీయంలో.
మీరు ఏ ఊరమ్మా ఇప్పుడు ప్రస్తుతానికి మీ అమ్మగారు?
మా అమ్మగారికి కిమ్మూరండి. ఇప్పుడు వెళ్ళాలంటే చేయాలంటే ఇప్పుడు ఎంత పరిస్థితులు, ఎంత రాజు ఎంత బాధపడుతున్నారు జనాలు చెప్పండి. ఇప్పుడు రాజకీయాలు 5 సంవత్సరాలు పదం చేసిపోయాడు, ఆడు ఏం చేసాడు ఇవాళ? ఇప్పుడు వచ్చాడు పదవిలో, ఇప్పుడు ఏం చేసాడు చెప్పండి. అది మనకి ఇప్పుడు ఉంటే సరిపోదండి, పని దాన్ని చేసి చూపించిందా చెప్పాలండి, హామీ ఇచ్చింది సరిపోదండి. అది
సుమారు ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఇక్కడ మీరు?
ఇప్పుడు కాకినాడ 15 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి ఇదే జీవితం చూస్తున్నాను రోడ్డు అయితే.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, మీకు తెలుసా ఈ రోడ్డు గురించి?
తెలుసండి.
ఏంటి, ఎలా నడుస్తున్నారు ఏంటి?
ఏముందండి, ఇంక ఎలాగ ఈ రోడ్డు ఎలాగుందనే ఊరు ప్రయాణాలు కూడా మానుకుంటున్నామండి.
ఇదే దారింపు రోడ్డు తప్ప రోడ్డు లేదు.
మా అమ్మగారి దిక్కు ఊరండి, మాది కాటరాల పిల్లండి.
కానీ
వచ్చినడల్లా ఇలాగ ఉంటుందండి. ఇంకా అందుకే అలిపోయి కూడా ప్రయాణాలు చేస్తలేదండి, మానేసుకున్నామండి.
ప్రయాణాలు మానేసుకున్నాం కూడా.
ఇప్పుడు మరి ఓకే, ఇది పరిస్థితి మనం చూసాం కదా. అంటే కొంత చెప్పుకునే పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే ఈ రోడ్డు అంటే ప్రయాణించాలంటే కనీసం అమ్మగారి ఇంటికి వెళ్ళాలన్నా కూడా మాకు ఇబ్బందికర వాతావరణాలు ఉన్నా మేము వెళ్ళట్లేదు, మా పరిస్థితి ఇలా ఉంది.